హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఇప్పుడు చూడండి, అది ఓపెన్ చేస్తున్నారు కదా, దాన్ని మ్యాన్హోల్ అంటారు. అందులోన వెస్ట్ ఆఫ్రికాలో ఉన్నారు. అంటే షిప్ వెస్ట్ ఆఫ్రికా నుంచి బయలుదేరినప్పుడు మా అందరికీ కెప్టెను ఒక ముగ్గురికి నలుగురికి ఒక గ్రూప్గా చేసి పంపిస్తారు. వెనక్కి ముందుకి, తర్వాత కొన్ని కొన్ని ఏరియాస్ ఉంటాయి, ఆ ఏరియాస్లో పంపిస్తారు. అలాగా ఇప్పుడు అది ఉంది కదా, అది షిప్ రడార్. అక్కడ కొంత స్పేస్ ఉంటుంది, అందులోన వీళ్ళు ఉన్నారు. అంటే షిప్ మూవ్ అవ్వడానికి, లెఫ్ట్ రైట్ మూవ్ అవ్వడానికి ఆ రడార్ ఉంటుంది. అది అందులో ఉండిపోయారు అనమాట వీళ్ళు. చూడండి, వాళ్ళు పైకి వస్తున్నారు. అందులో ఉండడం చాలా కష్టం, మనమైతే ఉండలేము. దొరికారు, వాళ్ళని తీసుకొని కెప్టెన్ ఏం చేయరు, జస్ట్ అప్పుడు ఏ కంట్రీలో అయితే ఉందో, ఆ వెస్ట్ ఆఫ్రికాలో చాలా కంట్రీస్ ఉన్నాయి కదా, ఏ కంట్రీలో ఉందో ఆ కంట్రీకి వాళ్ళకి పోలీసులకు ఫోన్ చేసి, అక్కడ సెక్యూరిటీ ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి వాళ్ళని అప్పగిస్తారు. అది వీళ్ళు ఏంటంటే చాలా పేద దేశాలు, అందువల్ల ఏంటంటే అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఎక్కడైనా సింగపూర్ అంటే యాక్చువల్లీ సింగపూర్ వైపు వస్తుంది, ఏషియా వైపు. ఇక్కడ వచ్చి దిగిపోయి ఇక్కడ ఏదోలాగా వాళ్ళు ఉండిపోవాలని వాళ్ళ ఆశ, ఇంకేటి కాదు. అదిగో చూడండి వాళ్ళు ఎలా ఉన్నారో చూడండి. అది.